ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సుమారుగా ఏడు లక్షల మందితో మీరందరూ పోటీ పడి ఒక పక్కన ఎస్సే రైటింగ్ ఎలక్యూషన్ క్విజెస్ లో పాల్గొని నంబర్ వన్ స్థానం సాధించి మీరందరు ఇక్కడికి వచ్చి ఈ మాక్ అసెంబ్లీలో పాల్గొంటూ నిజంగానే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఈ మాక్ అసెంబ్లీ అనేది ఒక ఉదాహరణ అంటే మన మనసులో ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది ఇక్కడ ఈ వేదికమన్నా పెద్దలందరినీ కన్విన్స్ చేసాల్సి వచ్చింది నా ఆలోచన అయితే శాసన సభలోనే పెట్టాలని గౌరవ స్పీకర్ గారితో కూడా నేను అనేక చర్చించాను అప్పుడు ఆయన పార్లమెంట్ ప్రాక్టీసెస్ రూల్ బుక్ తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టలేం గాని అసెంబ్లీ ప్రాంగణంలో పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని గౌరవ స్పీకర్ గారు చెప్పారు అయినా నేను ఒప్పుకోలేదు ఆయనతో చివరి దశ వరకు కూడా పోరాడా కానీ ఆ పోరాటం ఫలితమే ఈ రోజు ఇక్కడ మన మాక్ అసెంబ్లీ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది